క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదాము. యోహాను గారు రాసిన సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఏడవ వచనం. తండ్రి నాకు అనుగ్రహించు వారందరూ నా యొద్దకు వత్తురు, నా యొద్దకు వచ్చు వారిని నేను ఎంత మాత్రము బయటికి త్రోసివేయను. ప్రార్థన చేసుకున్నాం. పరలోకముందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, ప్రియ కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. అని రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామాన వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారండి. అంశం, పాట పేరు సాతానుకు తెలియనివ్వకు. సాతానుకు తెలియనివ్వకు. ఈ రోజున ఈ రోజున కాదండి, ఇప్పుడు కాదు, ఇది ఎప్పుడంటే ఆదిలోనే జరిగిన విషయం. ఆదిలోనే, ఆది అక్కడ నుంచి ఆదాము అవ్వ కాడి నుంచి కూడా ప్రతి ఒక్కటి ప్రతి ఒక్క విషయం కూడా సాతానుకు తెలుస్తూ వస్తుంది, తెలియపరుస్తున్నారు. ఎవరు తెలియపరుస్తున్నారు? సాతానికి ఎవరు పరిచారకులు? ఎవరు ప్రతి ఒక్క విషయం సాతానుకు చెబుతున్నారు? సాతాను ఎలా వింటుంది అంటే, ఇప్పుడు సాతానుకు ఏది కూడా తెలియనీయకూడదు అని అంటే ఏం చేయాలి? ఏం చేయాలి చెప్పాలి. సాతానుకు తెలియకుండా ఏదైనా కానీ మనం చేసే ప్రతి ఒక్కటి సాతానుకు తెలియకుండా ఉండాలి అని అంటే ఎలాగో ఎలాగో తెలియదండి. ఆదాము అవ్వ వాళ్ళిద్దరూ ఆజ్ఞను అతిక్రమించిన తర్వాత వాళ్ళ తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారిని ఈ లోకానికి పంపించాలని అనుకున్నారు. అనుకున్న తర్వాత ఈ విషయము ఎవరికి తెలిసింది? ఎవరికి? అపవాదికి తెలిసింది. అపవాదికి ఎలా తెలుస్తుంది ఈ విషయాలు? ప్రతి ఒక్కటి కూడా క్రీస్తుని ఈ లోకానికి రప్పించకుండా చేయటానికి, తర్వాత ఈ లోకంలో జరిగే ప్రతి ఒక్కటి కూడా సాతానుకు ఎలా తెలుస్తుంది? ఎలా తెలుస్తుంది? మరి తెలియనీయకుండా ఉండాలి అని అంటే ఎలాగా?
ఎలాగూ అనంటే, ఎలా తెలుస్తుంది అని అంటే, ప్రతి ఒక్కటి కూడా ముందే సాతానుకు ఎలా తెలియబడుతుంది అని అంటే, మనిషి సాతానుకు అవకాశం ఇస్తాడు, మనిషే సాతానుకు చెబుతాడు. ఎలా చెబుతున్నారు అని అంటే, ఈ భూమి మీద కానీ కుటుంబంలో కానీ జరిగే ప్రతి ఒక్క విషయం కూడా సాతానుకు తెలుస్తుంది అని అంటే ఎవరు చెబుతున్నారంటే, నోటి దురద ఉండిద్ది, దురద దురద. ఆ నోటి దురద గలవారు ఏం చేస్తారు, ప్రతి ఒక్కటి కూడా నోరు ఉందా కదా అని, ఆ నాలుక ఉందా కదా అని వదిలేయటం వలన, బయటికి మాట వదిలేయటం వలన ప్రమాదం అనేది జరుగుతుంది. ఎంత ప్రమాదం జరుగుతుందనంటే, అసలు ఆదిలోనే అప్పుడు జరిగిన ప్రమాదం ఏంటంటే, క్రీస్తుని లోకంలో పంపించాలని తండ్రిగా దేవుడు ప్లాన్ చేస్తే, వీళ్ళు మాట్లాడుకునే మాటల వలన అపవాది క్రీస్తుని ఈ లోకానికి రాకుండా ప్రతి ఒక్క తండ్రిని తల్లిని నీతిగా పరిశుద్ధంగా ఉంచుకోకుండా అపవాది ప్లాన్ చేస్తూ వచ్చాడు అని అంటే, వీళ్ళు మాట్లాడే మాటల వలన అపవాది ప్లాను చేశాడు. అంటే ఏం మాట్లాడారు అని అంటే, ప్రతి ఒక్కటి కూడా ఇప్పుడు ఆదాము గారు ఎవరిలో నుంచి, అబ్రహాము గారు సంతానంలో నుంచి రావాలి, ఇస్సాకులో నుంచి రావాలి. అంటే ఇస్సాకు అప్పుడు పుట్టిండా? పుట్టలేదు. ఆయనలో నుంచి రావాలి. అలా అలా క్రమంగా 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 రావాలి. అంటే ఇప్పుడు ఎవరైతే నీతిగా ఉంటున్నారో వారి ద్వారా నుంచి క్రీస్తు రావాలి. ఇప్పుడు యాకోబు గారి దగ్గరకు వచ్చేసరికి యాకోబు గారికి ఎంతమంది? పదకొండు మంది పిల్లలు అయ్యారు. పిల్లలు అయ్యేసరికి ఈ పదకొండు మందిలోని యేసుక్రీస్తు ప్రభువారు ఎవరిలో నుంచి వస్తారు అన్నదే సాతానికి తెలియలా. అప్పుడు గ్రంథం చదివితే అర్థ ఆదికాండం చదివితే అర్థమైంది. ఆయన ఎవరిలో నుంచి వస్తారని అపవాదికి తెలిసిందని అంటే, అపవాది ఎలా టార్గెట్ చేశాడనంటే యాకోబే చెబుతాడు. యేసుక్రీస్తు ప్రభు ఎవరిలో నుంచి వస్తారు అని ఎవరు చెబుతారు? ఈ పన్నెండు మందిలో నుంచి ఎవరిలో నుంచి వస్తారో అపవాదికి అర్థం కాల, వీళ్ళెవరు చెప్పుకోవట్లా. అపవాది టార్గెట్ చేయాలి అని అంటే, అపవాదికి ఏదైనా తెలియాలి అని అంటే ఆలోచనలు కానీ ఎలాంటి ఏమి పట్టుకోడు, వాడికి ఏమి ఆలోచనలు కానీ ఎలాంటివి ఏం తెలియదు. కానీ అపవాది ఒక వ్యక్తిని టార్గెట్ చేస్తాడు అని అంటే, చెయ్యడం మొదలు పెట్టాడు అని అంటే ఎలాగూ అని అంటే మన మాట ద్వారానే, మన ప్రవర్తన ద్వారానే. ప్రవర్తన ద్వారా కానీ ముందు మాట ద్వారా అపవాది టార్గెట్ చేస్తారు మనిషి.
మాట ద్వారానే. ఈ పన్నెండు మందిలోని ఎవరిలో నుంచి వస్తారో యేసుక్రీస్తు ప్రభువారు అన్నది అపవాది జుట్టు మీకు అర్థం కాల. అప్పుడు యాకోబు గారే చెబుతారు ఏమనంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఎవరిలో నుంచి వస్తారనంటే యూదా గోత్రపు సింహం, యూదాలో నుంచి వస్తారు అన్నప్పుడు అప్పుడు యూదాను టార్గెట్ చేసి, ఆ యూదాను టార్గెట్ చేసే సమయానికి ఏం జరిగిందంటే వాళ్ళకి పిల్లలు పుట్టారు. యూదాకి పెళ్ళిళ్ళు పెళ్ళి అయింది, పిల్లలు పుట్టారు. ఆ పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళకు పెళ్ళిళ్ళు అయినాయి, వాళ్ళు చనిపోయారు. వాళ్ళలో నుంచి వస్తారు అని అనుకుంటే మరి యూదా సంతానమేగా, వాళ్ళనే చంపించేసిన అపవాది. వాళ్ళు చనిపోయిన తర్వాత మరి ఇంకెలా గోత్రం, యూదా గోత్రంలో నుంచి అప్పుడు తామారు యూదా ఆ తప్పు వాళ్ళు అలా తప్పు అనేది జరగటం, తర్వాత వాళ్ళలో నుంచి వస్తారని అసలు అనుకోలేదు అపవాది. వాళ్ళు తప్పు వాళ్ళు ఆ విధంగా చేయటం, తర్వాత ఆమె కడుపుతో ఉండటం, తర్వాత పిల్లల్ని ఇద్దరు పిల్లల్ని కనటం, తర్వాత మరప్పుడు ఇద్దరు పిల్లల్ని కన్న తర్వాత ఇప్పుడు ఎవరికి పుట్టినట్టు యూదాకేగా, యూదా గోత్రం. తర్వాత వాళ్ళ నుంచి తామారుకు పుట్టిన ఆ పిల్లల్లో నుంచి అలాగలాగ యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వస్తారు. వచ్చిన తర్వాత అపవాది ఆ యేసుక్రీస్తు ప్రభువారిని చంపించడానికి కారణం మాట ద్వారానే. అపవాది టార్గెట్ చేస్తారంటే మాట ద్వారానే. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారిని టార్గెట్ చేయాలి, చంపించాలి అని అంటే ఎక్కడ ఇక్కడ ఎవరున్నారు? హేరోదు. తర్వాత జ్ఞానులు వస్తారు. జ్ఞానులు వచ్చిన తర్వాత ఆ జ్ఞానులు ద్వారా నుంచి వాళ్ళు చెప్పే మాటల ద్వారా హేరోదు యేసుక్రీస్తు ప్రభువారిని చంపించాలని చూస్తారు. ఈ ప్లాన్ అంతా ఎవరు చేస్తారనంటే అపవాది టార్గెట్ చేస్తారు. సంఘంలోని చాలా నీతిగా మంచిగా ఉన్న స్త్రీ ఒక ఆమె ఉంది. ఆమెకి వివాహం చేయాలి. అదే పాస్టర్ గారు ప్రార్థన చేసిన తర్వాత వివాహం కుదిరింది. కుదిరిన తర్వాత అపవాదికి ఎవరు చెప్తారని అంటే మనుషులే. ఎలా చెప్తారో చూడండి. సరే, కుదిరిన తర్వాత పాస్టర్ గారు అమ్మ నీకు మంచి సంబంధం కుదిరిందని చెప్పిన తర్వాత ఆమె చాలా ఆనందపడింది. ఆ తర్వాత సంఘంలోని అపవాదికి ఈ విషయం తెలిసింది. అంటే సంఘంలో ఉన్న మాట ఎలా అపవాదికి తెలిసింది, ఆమె విషయం ఎలా తెలుస్తుంది తెలిసింది అని అంటే, ఏమెళ్ళి ఏం చేసిద్దంటే వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారుగా, దేవుడు అంటే ఎరగని వారు, వాళ్ళకే ఏమో చెప్పేసింది. చెప్పిన తర్వాత హా ఇట్లా పెళ్లి కుదురుతుందా అని అపవాదికి తెలిసిపోయింది. ఆ విషయం తెలిసిపోయిన తర్వాత అప్పుడు ఆ వివాహం కుదిరిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి క్రైస్తవుడే కానీ లోక సంబంధమైన వ్యక్తి. అప్పుడు అపవాది ఆ వ్యక్తిని వాళ్ళిద్దరికి వివాహం చేసే విధంగా, అంటే అతను తన ఇష్టానుసారంగా తిరగటం, తర్వాత ఆ విషయం పాస్టర్ గారికి తెలియటం, ఆయన వద్దని చెప్పటం, చెప్పినా కానీ ఆమె వినకోకుండా అతన్నే వివాహం చేసుకోవటం, తర్వాత చేసుకున్న కాడి నుంచి ఎన్నో బాధలు, రకరకాల బాధలు, ఇన్ని బాధలు. బైబుల్ పట్టుకొని వాక్యం, బైబుల్ కూడికలో కూర్చొని వాక్యం వింటే మీరు ప్రార్థనలో కూర్చొనేది ఎందుకేనా? ఇలాంటి అవకాశాలు అనేది కూడికల్లో కానీ, బయట మాటల్లో కానీ, ప్రవర్తనలో కానీ ఎలాంటి అవకాశం అపవాదికి ఇవ్వటం వలనే మీకు మనశ్శాంతి అనేది లేకుండా, కుటుంబంలో దీవెన అనేది, ఆశీర్వాదం అనేది లేకుండా పోతుంది. దేవుని సన్నిధిని కానీ దేవుని వాక్యాన్ని కానీ ఎప్పుడైతే నిర్లక్ష్యం చేస్తామో అప్పుడే ఆశీర్వాదం పోతుంది. నువ్వు ఎంత ఆ భక్తిగా ఉండి నువ్వు పడిపోతున్నా, లెగుస్తున్నా, పడిపోతున్నా, లెగుస్తున్నా నువ్వు ఉన్నా కానీ లెగవచ్చు, పడిపోవచ్చు, లెగవచ్చు, కానీ ఆశీర్వాదం అనేది రాదు. ఎందుకంటే నువ్వు పడిపోతూ లెగుస్తూ ఉంటే ఆశీర్వాదం అనేది రాదు. అది క్రైస్తవుడు గుర్తుపెట్టుకోవాలి. నేను పాపం చేస్తా, తప్పు చేస్తా, నిర్లక్ష్యంగా ఉంటా, నా ఇష్టానుసారంగా ఉంటా, మళ్ళీ తర్వాత నేను భక్తిగా ఉంటానంటే ఉండొచ్చు, కానీ ఆశీర్వాదం అనేది రాదు. అది గమనించుకోవాలి. ఇక్కడ ఈ వివాహ సందర్భం ఆ ఫ్రెండ్స్కి చెప్పటం, ఆ తర్వాత ఆ విషయం అపవాది వినటం, తర్వాత అతన్ని లోక సంబంధంగా తీసుకెళ్ళటం, తర్వాత వాళ్ళిద్దరూ అతను మంచోడు కాదని పాస్టర్ గారు చెప్పినా కానీ వినకోకుండా వివాహం చేసుకోవటం, ఆ వివాహ జీవితంలో ఎన్నో ఇబ్బందులు, ఎన్నో చికాకులు, ఆలోచనలో మాటల్లో ఎన్నో చికాకులు, ఇవన్నీ జరగడానికి కారణం ఏంటంటే అపవాదికి తెలిసేది ఏంటంటే ఎలా తెలుస్తుందంటే మాట ద్వారానే. చాలా మందిని చూడండి, బూతు మాటలు మాట్లాడుతుంటారు, స్పీడ్గా మాట్లాడుతుంటారు, ఇంట్లో విషయాలు బయట చెబుతుంటారు, పొరుగు వారికి చెబుతుంటారు. ఇవన్నీ ఇవన్నీ కూడా ఎవరు చేసుకుంటారనంటే, ఎవరు తెచ్చుకుంటారనంటే చేతులారా మనుషులే తెచ్చుకుంటారు. అంటే నువ్వు చేసే ప్రతి ఒక్కటి కూడా మాట్లాడే మాట కానీ ఏదైనా కానీ నువ్వే అపవాదికి ఏం చేస్తున్నావు చెప్పేస్తున్నావు నువ్వే. ఇదిగో నేను ఫలానా వ్యక్తితో నేను ఇలా ఉంటాను, ఫలానా వ్యక్తి అంటే నాకు ఇష్టం, నేను ఫలానా సాటకు వెళతాను, నేను అవి చేస్తాను, ఈ చేస్తాను, అట్టా ఇట్టా అని ఇవన్నీ కూడా ఎవరు చెబుతున్నారు, ఎలా చేస్తున్నారు అని అంటే మనమే చేతులారా సాతానికి, అపవాదికి అవకాశం ఇచ్చేసి అపవాది ఎరలు అనేది చాలా మంది పడిపోతున్నారు. నువ్వు సాతానికి అవకాశం ఇవ్వకోకుండా, తెలియకోకుండా యోబు గారు ఆ గ్రంథంలోని మీటింగ్, పరలోకంలో మీటింగ్ జరిగినప్పుడు అక్కడ యోబు గారు ఉన్న విధానం, ఆ ప్రవర్తన అంతా కూడా అపవాది చూసేసి అక్కడికి వెళ్ళిన తర్వాత తండ్రి అయిన దేవుడు చెబుతాడు, నువ్వు భూమి మీద అడ్డాడు తిరిగినావు కదా, నా సేవకుడు ఉండో ఆ భక్తుడు ఉండో నువ్వు చూసావంటే, ఆ చూసాలే కానీ అతను ఏమైనా ఊరికినే నీ యందు భయభక్తులు కలిగి ఉండా, అతను కలిగిన దాని అంతటికి నువ్వే వేసిను కంచె వేసిను అని అపవాది. అంటే అపవాది ప్రతి ఒక్కటి మనం ఎట్టున్నది చూస్తుండో, మనం ఏం మాట్లాడుకుంటున్నాం అన్నది అపవాది వింటున్నాడు. అందుకని అపవాదికి తెలియనీయకోకుండా ఉండాలి అని అంటే ఏదైనా కానీ మన నోట్లో నోటిలో నుంచి కృతజ్ఞత వచనము, మంచి విషయాలు, దేవుని మాటలు వచ్చినప్పుడు ఆడికి అనేది తెలియదు. అవి ఎవరికి తెలుస్తుంది అని అంటే దేవునికి మాత్రమే తెలుస్తుంది. ఇప్పుడు దేవుడు మనల్ని చేసింది, దేవుడు మనల్ని సృజించింది. అన్ని అవకాశాలు అపవాదికి ఇస్తారా? దేవుడు ఇవ్వడు. అన్నీ ఎందుకు ఇస్తారు? మన మాట కానీ మన ప్రవర్తన కానీ అపవాది కనిపెడతారు, కానీ మన ఆలోచనలో మన హృదయంలో ఉన్నది అన్నది ఎవరికి తెలిసిద్ది? అది దేవునికి తెలుసు. ప్రతి ఒక్కరికి కూడా దేవునికి తెలుసు. ఎందుకంటే మన యజమానుడు ఆయన, మన చేసిన ఆయన, ఈ సృష్టికర్త ఆయన, ఆయనకు మాత్రమే తెలుసు. హృదయాలోచనలు ఎరిగిన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారికి సమస్తం కూడా తెలుసు. ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువారు ఉపవాస దినం పూర్తి అయిన తర్వాత ఇదిగో ఇతరు ఆకలి కొండో అని అపవాది చూసి, ఆహా ఇప్పుడు ఇన్ని రోజులు ఉపవాసం అయిపోయినాయి, ఇతను ఆకలి కొంటాడు, ఈ ఆకలితో ఏదైనా చేయగలుగుతారు, ఇప్పుడు ఏదైనా చేస్తారు అని కొన్ని ప్రయత్నాలు అనేది అపవాది చేపించాడు. అయినా కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఎక్కడా కూడా తప్పిపోలేదు, ఆయన పరిశుద్ధుడు కనుక. అందుకని ప్రతి ఒక్కరూ కూడా ఇది ఏ క్రియ ఎలాంటిది అన్నదే ఆ అపవాది మన క్రియల ద్వారా, మన మాట ద్వారా, మన ప్రవర్తన ద్వారా టార్గెట్ అనేది మనలో చేస్తూ ఉంటాడు. అందుకని చాలా జాగ్రత్త క్రైస్తవుడు కలిగి ఉండాలి. క్రైస్తవుడు అంటే పోరాటం, యుద్ధం, అది ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి. మిగతా కారణాలకి ఏంటో తెలుసండి? మిగతా కారణాలకి మరి ఎలాగండి? ఇదేంటి మీరు అపవాదికి ఆలోచనలు తెలియదు, మరి ఇవన్నీ తెలియదు, మరి ఎలాగ పాపాలు చేస్తున్నారు, తప్పులు చేస్తున్నారంటే రూపాలు మీకు అర్థమవడం చెబుతున్నా, రూపాలు యాభై శాతం అపవాది చేస్తారు, యాభై శాతం మనిషే చేసుకుంటాడు. ఎలాగో తెలుసండి, నేత్రాశ శరీరాశ చీకటమ్మ ఉంది, వీటిల్లో పడిపోయేది ఎవరు అని అంటే మనిషే. ఒక స్త్రీని చూసి ఆ స్త్రీతో నేను వేరే విధంగా చూడాలి, వేరే విధంగా వెళ్ళాలి అని ఆలోచన పెట్టుకొని అలాంటి కోరికలతోని చేసేది ఎవరో మనిషి. పాపం చేసేది ఇలాంటి విధానానికి వెళ్ళిపోయి ఆ ప్రయత్నాలు అవన్నీ చేసేది ఎవరంటే మనిషే. దొంగతనం చేయటం, వ్యభిచారం, జారత్వం, ఇవన్నీ కూడా మనిషి ఆ తమ దేహంతో ఎలాంటివన్నీ చేస్తూ ఉన్నప్పుడు అపవాది ఆహా ఇదిగో ఇటు చూస్తున్నావా, ఆహా ఇది చేస్తున్నావా, నువ్వు ఒక యాభై శాతం నువ్వు చేసుకో, ఇంకొక యాభై శాతం నేనేం చేస్తా, నా ప్రయత్నం నేను చేసి నిన్ను పడేసి ఆల్రెడీ నువ్వు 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 చెడగొట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నావు, ఆ మిగతాది పూర్తిగా నేను చేసేసి నిన్ను నరకానికి తీసుకుపోతున్నాను అపవాది చేస్తున్నాను. ఒకటి, మనిషే చేతులారా తమ జీవితాన్ని ఇచ్చేసుకుంటాడు. రెండు, మనిషి చేసే అలవాటుల ద్వారా అపవాది మనిషిని ఇది చేస్తాడు. మొత్తం అపవాదే చేస్తారనే కాదు, సగం మనిషి చేతులారా చేసుకుంటాడు అనమాట. అర్థమైందండి? అది ప్రతి ఒక్కరు గమనించుకొని ఎవరు నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో ఆయన ప్రాణాన్ని పెట్టాడు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట ఏంటి హృదయ శుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినట్టు పరలోకానికి చేరుకుంటాడు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వకంగా చెల్లిస్తూ ఈ మాటలు ముగుతున్న అందరికీ.